వైఎస్ఆర్ కడప జిల్లాలోని యురేనియం కర్మాగారం టెయిలింగ్ పాండ్ను ఎత్తు పెంచాలని, అలాగే నష్టపరిహారంతో పాటు ఆర్ఆర్ ప్యాకేజీ కింద పునరావాసం కల్పించేందుకు చర్యలు చేపట్టాలని పులివెందుల టీడీపీ ఇన్ఛార్జ్ బీటెక్ రవి డిమాండ్ చేశారు. వేముల మండలం కేకే కొట్టాల వద్ద నిర్మించిన ucil టైలింగ్ పాండ్ను బీటెక్ రవి, టీడీపీ నాయకుడు శ్రీనాథ్ రెడ్డి తదితరులు సందర్శించి పరిశీలించారు. ఈ సందర్భంగా బీటెక్ రవి మాట్లాడుతూ టైలింగ్ పాండ్ ఎత్తు తక్కువగా ఉండటం కారణంగా వర్షాలు కురిసినప్పుడు వ్యర్థ పదార్థాలు సమీప పొలాల్లోకి వచ్చి పంటలు పాడవడమే కాకుండా కలుషిత నీరు త్రాగి జంతువులు, పక్షులు, ప్రజలకు హాని కలుగుతోందన్నారు. అవసరమైతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సైతం రప్పించి ఇక్కడి పరిస్థితిని వారికి వివరించే ప్రయత్నం చేస్తామన్నారు.
అందరికీ నమస్కారం. తర్వాత మనం ఇప్పుడు వేముల మండలంలోని యురేనియం దాంట్లో ucil దగ్గరికి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రజలంతా కూడా వాళ్ళ సమస్యలు చెప్పి మీరు ఒకసారి విజిట్ చేయండి. ఆ టైల్ బాండ్ దగ్గర మాకు పూర్తి స్థాయిలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. వాస్తవ పరిస్థితులు తెలుసుకోవాలంటే మీరు వచ్చి ఒకసారి విజిట్ చేస్తే బాగుంటుందని చెప్పడంతో మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ప్రధానంగా కూడా గమనించిన విషయం ఏంటంటే, ఫస్ట్ టైల్ బాండ్ అనేది ఇక్కడ ఉండే వేస్ట్ అంతా తీసుకొని వచ్చి ఇక్కడ డంప్ చేసే విధానంలో దీన్ని రూపొందించడం జరిగింది. అప్పట్లో మళ్ళీ అవగాహన లేకనా లేక డబ్బులు ఖర్చు అవుతుందనో ఇంకోటో, అంటే కింద ఏదైనా కానీ క్లే ఫార్మ్ అంటే వన్ టైప్ ఆఫ్ కాంక్రీట్ వేసి అది ఇక్కడ నిర్మించాల్సిన పరిస్థితి. దేనికి వాళ్ళు అప్పట్లో ఆ పని జరగలేదు. అంటే కింద కాంక్రీట్ కానీ బెడ్ కాంక్రీట్ మాదిరి వేయలేదు, క్లేతో ఫార్మేషన్ చేయాలి. అది చేయకపోవడం వల్ల ఇక్కడ డంప్ చేసిన వేస్ట్ అంతా కూడా భూమిలోకి ఇంకిపోయి అదంతా కూడా ఇతర రూపాల్లో ఆ తర్వాత వాటర్లో కలుషితమై అది అరటి వేసినా పంట రావడం లేదు. ఇంకా ఏదన్నా కానీ అంటే స్త్రీలు, గర్భిణీ స్త్రీలు తర్వాత నెల 2 నెలలు ఉన్నా కూడా వాళ్ళకి అబార్షన్లు అయ్యే పరిస్థితులు ఇవన్నీ తలెత్తినాయి. అలాగే అది నిర్మించేటప్పుడు కూడా స్లోపుగా ఏటవాలుగా నిర్మించేటప్పుడు దానికి లోపలికి ఇంకకుండా ఒక పేపర్ కూడా, ప్లాస్టిక్ పేపర్ కూడా వేయాల్సిన పరిస్థితి. ఆ ప్రికాషన్ కూడా వాళ్ళు తీసుకోకుండా అదంతా చేసినారు. ఇప్పుడు కట్టే వాటికేమో అరకొరగా వేస్తూ ఉన్నారు. సరే, అప్పుడు జరిగింది ఏదో జరిగిపోయింది. అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్న రాజశేఖర రెడ్డి గారి మీద గౌరవం కావచ్చు, భయం కావచ్చు. జనరల్గా అయితే ఈ చుట్టుపక్కల యురేనియం ప్రాంత ప్రజలు కూడా దేశానికి ఎంతో సేవ త్యాగం చేసిన వాళ్ళ ఇట్లా తాత్కాలికంగా చేస్తామనేది గత 15 సంవత్సరాల నుంచి లేదులే ఇప్పుడు చేస్తాము, ఆ తర్వాత మనకు గ్యాప్ ఉంటుంది ఒక 4-5 ఏళ్ళు. ఈ 3 మీటర్ల హైట్ పెంచినందువల్ల మనకు 2-3 ఏళ్ళు టైం దొరుకుతుంది. ఆ టైంలో మీ సమస్య అంతా తీరుస్తామని చెప్తా మభ్య పెడతా మభ్య పెడతా దఫాకు 3 లాస్ట్ టైం 2021లో ఇంకా చెప్పుకోకూడదు కానీ ఇలాంటప్పుడు అవినాష్ రెడ్డి గారే అనేకమైనటువంటి సందర్భాల్లో మేము వాటికి లెటర్ రాసినాము, రాష్ట్రపతికి రాసినాము, ప్రధానమంత్రికి రాసినాము, ఇది కానే కాదు అది ఇదని మాట్లాడిన వ్యక్తి వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడు 2021లో అన్న 12 మీటర్ల అతను మీరు కూడా చూశారు మట్టితో వేసిన అదంతా కూడా ఇక్కడ లోకల్గా ఉండే ఎంపీని కాదని ఆయన గట్టిగా పట్టుకుంటే 12 మీటర్ల హైట్ వాళ్ళు పెంచేవాళ్ళ. ఎందుకు ఈ లాలూచి, ఎందుకు ఇది అంటే వాళ్ళతో లాలూచి పడ్డాం అంటే మన కాన్స్టిట్యున్సీ నియోజకవర్గ ప్రజల ప్రాణాలను, ప్రజల ఆస్తులను, ప్రజల ఆరోగ్యాన్నే తాకట్టు పెట్టి మీరు నిజంగా ఆ రకంగా లాలూచి పడి చేసింటే మటుకు ఇది కరెక్ట్ కాదు. ఆ తప్పులన్నీ సరిదిద్దాలనే మేము ఇక్కడికి వచ్చాము. మీరు అన్నట్లు వాళ్ళు నిజంగానే ఎత్తు పెంచి ఆ 2-3 ఏళ్లలో కనుక శాశ్వత పరిష్కారం కనుక చేయగలిగితే మాకేం హ్యాపీ. కానీ గత 15 సంవత్సరాలుగా ఇలానే మభ్యపెడుతూ వస్తున్నారు కాబట్టి మేము వాళ్ళని నమ్మే పరిస్థితి లేదు. మాది అంతా మా ఉద్యోగాలు, మా భూములు, మా R&R తెంచినాకనే మీరు ఏమన్నా చేసుకోండి అని అంటారు. ఖచ్చితంగా మనం ప్రజల వైపు ఉండాల్సిందే. రైట్.
నుంచి ఒక విధానపరమైన నిర్ణయం తీసుకుందాము. అదేవిధంగా ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేసి కలెక్టర్ గారికి కూడా ఇక్కడ స్థానిక సమస్యను ఆయన దృష్టికి తీసుకెళ్ళి వాస్తవ పరిస్థితులు ఏదో వివరిద్దాము. ఎందుకంటే ucil వారు ఇచ్చే ఫీడ్బ్యాక్ అధికారులు వాస్తవాలు దాచిపెట్టి ఇక్కడ ఏదో రైతులు అడ్డుకుంటున్నారు, వాళ్ళు ఏదో అభివృద్ధి నిరోధకులు, ఈ విధంగా వాళ్ళు ప్రచారం చేయడం వల్ల అధికారులు కూడా వేరే విధంగా అనుకునే పరిస్థితి ఉంది. కాబట్టే రవణ వచ్చి స్వయంగా చూసి అది ఇప్పుడు వాస్తవ పరిస్థితులు వివరించేదానికే రావడం జరిగింది. మేము కూడా ఈ టైలింగ్ పాండ్ పెంచేదానికి కానీ ఇంకో దానికి కానీ ఎప్పుడూ అడ్డంకి కాదు. యురేనియం ఇంకొక ప్లాంట్ పడినా కూడా స్వాగతించే వాళ్ళమే. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు దాన్ని ఒకసారి ఒప్పుకున్నాము. ఒప్పుకున్నాక ఇప్పుడు మనం కాదని అది ఎన్నికిపోయే పరిస్థితి లేదు కాబట్టి ఒకసారి కుంపటి పెట్టుకున్నాక ఇంకా దాన్ని బరువు మోయాల్సిందే. కానీ వాళ్ళ ఆపొద్దు చెప్పిన ప్రకారం ఈ భూములు కోల్పోయిన వాళ్ళకు ఉద్యోగాలు కానీ పరిహారం కానీ ఈ విషయంలో గతంలో తీసుకున్నప్పుడు 2100 ఎకరాలు మైనింగ్ లీజ్ తీసుకున్నారు యురేనియం వారు. దాంట్లో ఇప్పటికీ పరిహారము మన కొన్ని ఎకరాలు ఫస్ట్ ప్లాంట్కు సంబంధించినదే. ఇంతవరకు దాన్ని కాంపెన్సేషన్ కానీ పరిహారం ఉద్యోగాలు ఇవ్వలేదు. మిగతా భూములకు పరిహారం వచ్చినా ఉద్యోగాలు రాకుండా ఉన్నాయి. ఆ రాచకుంటపల్లెకు సంబంధించిన 280 ఎకరాలతో పాటు ఇప్పుడు ఆల్రెడీ పరిహారం వచ్చిన దానిలకు తక్షణమే ఉద్యోగాలు కల్పిస్తూ వాళ్ళకు కూడా తక్షణమే పరిహారము ఉద్యోగాలు కల్పించాలనేది మా ప్రధాన డిమాండు. దానికి తోడు ఇక్కడ ఈ టైలింగ్ పాండు ప్రతిసారి ఇది యాక్చువల్గా 30 ఏళ్ళ కెపాసిటీతో కట్టినారు, ఆ పొద్దు నిర్మించారు. మరి 2017 అంటే దాదాపు 6 ఏళ్ళకి ఇది ఎందుకు నిండింది అనేది వాళ్ళే చెప్పాలి. ప్లస్ 2017లో కూడా ఆ పొద్దు 20 మీటర్ల హైట్ పెంచినారు. అప్పుడు ఏం చెప్పారు, ఇది నిండి ఊరి మీదకి వస్తుంది అని కలెక్టర్ గారు, ఆ పొద్దు కలెక్టర్ గారు, సీఎండీ గారు, ఎంపీ గారు అంతా వచ్చి ఇది తక్షణమే పని చేయకుంటే ఊర్లు మునుగుతాయి అది ఇది అని చెప్పి చెప్పడం జరిగింది. దానివల్ల పని మొదలు పెట్టుకున్నా కూడా మళ్ళీ ఆ 4 ఏళ్ళు దాని గురించి మాట్లాడలేదు. అప్పుడు ఎంపీ గారు ఇప్పుడు అన్న అన్నట్లు ఆయన ప్రైమ్ మినిస్టర్ గారికి చెప్పడం, పార్లమెంట్లో కూడా మాట్లాడడం జరిగింది. తర్వాత ఇదే ఎంపీ గారు 2021లో ఇది కట్టేటప్పుడు మేము ఈ విషయము అందరి దృష్టికి తీసుకుపోయినా కూడా ఇక్కడ పోలీసుల ఫోర్స్ పెట్టి పనిచేయించడం జరిగింది. అప్పుడున్న ప్రభుత్వం యొక్క దీని ముందర మేము దాన్ని ఆపుకోలేకపోయినాము. ఇప్పుడు మళ్ళా ఈ గవర్నమెంట్లో మళ్ళా సేమ్ 4 ఏళ్ళకు ఒకసారి వీళ్ళు